విహారీ ఆఫీస్కి రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటే అల్లుడు కంగ్రాచులేషన్స్ అని చెప్పి చారుకేశవ్ చెప్తూ ఉంటాడు. ఎందుకు మామయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు బ్యాంకర్స్ లోన్ అప్రూవల్ చేసినట్టు మెయిల్ పంపించారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంత లోన్ శాంక్షన్ చేశారు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. 1 క్రోర్ విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళు కంప్యూటర్లో అమౌంట్ పడిందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి బ్యాంకర్సు అమౌంట్ని విహారీ అకౌంట్కి ఇన్సెట్ చేశారు, మీరు రెడీగా ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెడీగా ఉన్నాను అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ ఒక అతన్ని పక్కన పెట్టుకుని అమౌంట్ అంతా కూడా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి సుభాష్ పక్కనున్న మనిషిని అడుగుతూ ఉంటే సక్సెస్ సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చారుకేశ అమౌంట్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఏమైంది మామయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అమౌంట్ అకౌంట్లో కనిపించట్లేదు అల్లుడు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.